హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియోలో సంకష్టహర చతుర్థి వ్రతం ఏ విధంగా చేయాలి, నేను ఏ విధంగా చేశాను అనేది తెలియజేస్తానండి. ముందుగా ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్తే సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తే మనకు ఎప్పటి నుండో ఏవైనా పనులు ఆటంకాలు వచ్చి జరగకుండా ఆగిపోయినా, మనకు ఏవైనా పనులు ఏ ఆటంకాలు లేకుండా తొందరగా జరగాలి అన్నా కూడా ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతము మన నియమాలను బట్టి 3, 5, 9, 21 ఇలా ఎన్ని నెలలు అనుకుంటే అన్ని నెలలు చేయాల్సి ఉంటుందండి. ఈ వ్రతం నెలకు ఒక్కసారి మాత్రమే చేయాలి. అంటే పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజున సంకష్టహర చతుర్థి అంటారు. అలా సంవత్సరానికి 12 సంకష్టహర చతుర్థులు వస్తాయండి. ఈరోజు పూజ ఎలా చేయాలి అంటే, ఈరోజు తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి ముందు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఒకచోట పీఠం ఏర్పరచుకుని దాని మీద చక్కగా ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించిన తరువాత దాని మీద ఎర్రటి వస్త్రాన్ని ఉంచి ఎర్రటి వస్త్రం పైన 2 తమలపాకులు కానీ లేదా ఏదైనా ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ ఉంచి అందులో వినాయకుడి ప్రతిమని ఉంచాలి. దాంతోపాటు పక్కన పసుపు వినాయకుడిని కూడా చూసి పెట్టుకోవాలండి. తరువాత ప్రతిమకు పసుపు వినాయకునికి కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు గరికతో అలంకరించాలి. వినాయకుడికి గరికపత్రి అంటే చాలా ఇష్టం అండి. గరికతో పూజ చేసిన, జిల్లేడు ఆకులతో పూజ చేసిన, మారేడు ఆకులతో పూజ చేసినా కూడా చాలా ప్రీతి. జిల్లేడు పువ్వుల మాలను కూడా వేయవచ్చు. అంతేకాకుండా ఈ పూజలో ముడుపు అనేది కడతారండి. ముడుపు ఎలా కట్టాలి అంటే, ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో 3 గుప్పెళ్ళ బియ్యము, 2 తమలపాకులు, 2 వక్కలు, 2 ఖర్జూరాలు వేసి 11 రూపాయలు కానీ 101 రూపాయి కానీ దక్షిణ పెట్టి అది ముడుపు కడతారండి. ముడుపు కట్టిన తరువాత ఆ ముడుపు వినాయకుడి దగ్గర ఉంచి అదే రోజు మళ్ళీ సాయంత్రం పూజ చేసిన తరువాత ఆ ముడుపును తీసి అందులో ఉన్న బియ్యంతో ఉండ్రాళ్ళు కానీ పాయసం కానీ తయారు చేసి స్వామివారికి నివేదన చేయవచ్చు. లేదు అంటే మనం ఎన్ని నెలలు చేయాలి అని అనుకున్నామో అన్ని నెలలు ఉంచి ఆ ముడుపుని తీసి అప్పుడు ప్రసాదం చేసి పెడతారండి. కాకపోతే కొంతమందికి వెంట వెంటనే చేయడం వీలు కాదు కాబట్టి అందులో ముడుపులో కట్టిన వస్తువులు ఏవైనా పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నేనైతే ఏ రోజు కట్టిన ముడుపు అదే రోజు సాయంత్రం తీసి పూజ దగ్గర మళ్ళీ నైవేద్యంగా తయారు చేసి పెడతాను. వినాయకుడికి మారేడు పత్రాలతో పూజ చేసినా కూడా చాలా ఇష్టమండి. పూజ ముగించిన తర్వాత వినాయకుడికి బెల్లం నైవేద్యం పెట్టాలి. తాంబూలము, మంగళహారతి, ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఉదయం పూజ అయితే ముగించవచ్చు. తరువాత మరలా సాయంత్రం 5 గంటలకి స్నానం చేసి ముందుగా మనం కట్టుకున్న ముడుపుకు దండం పెట్టుకొని ఆ ముడుపు తీసి అందులో ఉన్న బియ్యాన్ని ఉండ్రాళ్ళుగా కానీ పాయసంగా కానీ తయారు చేసి నైవేద్యం పెట్టాలి. సాయంత్రం కూడా మరలా యథావిధిగా పూజ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తరువాత మంగళహారతి ఇచ్చి సంకష్టహర గణేష స్తోత్రం కానీ గణేష అష్టోత్తరం కానీ చదువుకొని మంగళహారతి మళ్ళీ ఇవ్వాలి. తరువాత చంద్రుడి దర్శనం చేసుకుని చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలండి. అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అంటే ఒక ఇత్తడి చెంబు కానీ రాగి చెంబు కానీ తీసుకుని అందులో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షతలు, గంధము అన్నీ వేసిన తర్వాత పుష్పము వేసి ఆ నీటిని చంద్రుడికి పైకి ఎత్తి 3 సార్లు చూపించి వాటిని 3 సార్లు నీళ్లు కిందకి వదలాలి. ఒకవేళ చంద్ర దర్శనము కాలేదు అంటే శివుడి ఫోటోలో శివుడి పై నెత్తి మీద చంద్రుడు ఉంటాడు కదండి, ఆ చంద్రుడిని చూస్తూ కూడా అర్ఘ్యం వదలొచ్చు. 3 సార్లు అర్ఘ్యము ఏదైనా గిన్నెలోకి వదిలిన తర్వాత ఆ నీటిని తీసుకువెళ్ళి ఏదైనా పచ్చని చెట్టుకు కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేయండి. చంద్రదర్శనం అయిన తరువాత మాత్రమే భుజించాలి. అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.